జనసేన పార్టీ ఆవిర్భావ సభలో నాగబాబు గారు ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. పవన్ కళ్యాణ్ గారు గెలిచారు అంటే, జనసేన గెలిచిందంటే నా వల్ల అని చెప్పి కొంతమంది అనుకుంటున్నారు. ఇది ఒకరి వల్ల అనేది కాదు, అలా అనుకుంటే వాళ్ళ కర్మ అన్నారు. అంటే దీన్ని ఎవరిని ఉద్దేశించి అంటారు?
అంటే నాగబాబు
అంటే ఒక పక్క ఏమో వర్మాను ఉద్దేశించి అని చెప్పి అంటారు, వర్మ నీ కర్మ అనేది ఇండైరెక్ట్గా చెప్పిన మాట అంటారు.
అంటే ఒక విషయం ఏంటంటే అక్కడ పిఠాపురం
నిజంగా ఆ వాక్య నీ కర్మ అనేది వర్మనేనా?
లేదు, ఒక విషయం, పిఠాపురంలో అనేక మంది రాజకీయ నాయకులు ఉన్నారు. ఆ ఉన్న వాళ్ళలో తెలుగుదేశం నుంచి వర్మ గారు ఉన్నారు, జనసేన నుంచి కొంతమంది నాయకులు ఉన్నారు, అదేవిధంగా ఇక్కడ మనకి బీజేపీ నుంచి కూడా నాయకులు ఉన్నారు. దాంట్లో కూడా మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు, మరి ముఖ్యమైనటువంటి ఎమ్మెల్యే స్థాయి నాయకులు ఉన్నారు. వర్మ గారు ఒక్కలే కాదు నాయకులు, అక్కడ 10 మంది నాయకుల్లో వర్మ గారు ఒక నాయకుడు.
అంటే ఎన్నికల ముందు వర్మ గారిని మా గెలుపు మీ చేతుల్లో పెడతామని చెప్పి పవన్ కళ్యాణ్ గారు స్వయంగా వర్మ గారి ఇంటికి వెళ్ళి మాట్లాడటం జరిగింది, ఆయనతో మాట్లాడటం జరిగింది. ఆ వీడియోస్ కూడా బయటకు వచ్చినాయి.
అవును చెప్పారు చాలా.
ప్రచారంలో కూడా వర్మ గారిని శాసనమండలికి పంపిస్తాను, వర్మ గారికి అన్యాయం జరగదని చెప్పి కూడా చెప్పారు.
అవును అవును. అయితే వర్మ గారు తెలుగుదేశం పార్టీలో నాయకుడిగా ఉన్నారు. వర్మ గారికి ఏ పదవి ఇవ్వాలన్నా, అది ఎమ్మెల్యే కావచ్చు, రాజ్యసభ కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఏ పోస్ట్ ఇవ్వాలన్నా కూడా అది కేవలం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఆయన ఉన్నాడు కాబట్టి ఆయన ఇవ్వాలి. అదే జనసేన పార్టీలో ఉంటే పవన్ కళ్యాణ్ గారు రికమెండ్ చేసి చేయాలన్నమాట. బీజేపీ ఉంటే బీజేపీ చేయాలి. అయితే ఇటీవల అక్కడ దొరబాబు గారు అని బీజేపీలో ఉండి తర్వాత వైసీపీలోకి వచ్చినటువంటి ఆయన కూడా వచ్చారు.
పెండెం దొరబాబు
ఆయన వచ్చిన తర్వాత ఏంటంటే వర్మ గారిని కొంచెం స్థాయి తగ్గిస్తున్నారు అన్నారు. ఎందుకంటే ఆయన వైసీపీలో ఉన్నారు, గతంలో బీజేపీలో ఉన్నారు. మళ్ళా నేను ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా అయ్యారు, మా ప్రాంతాన్ని మేము డెవలప్ చేసుకోవాలి, ఎప్పటి నుంచో మాకు ఉప్పాడు లాంటి సమస్యలు ఇవన్నీ ఉన్నాయి, సముద్రం ఒడ్డున కాబట్టి ఏ నాయకుడు కూడా సరిగ్గా పట్టించుకోలేదు, మేము ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఇక్కడ ఈ ప్రాంతం అభివృద్ధి చెందలేదు. పవన్ కళ్యాణ్ అయితే ఒక ల్యాండ్ మార్క్గా ఉన్నారు కాబట్టి, ఒక బలమైన నాయకుడు కాబట్టి ఆయన వల్ల మా ప్రాంతము, మా అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ డెవలప్ అవుతున్న ఉద్దేశంతో నేను పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పార్టీలో చేరానని చెప్పేసి ఆయన చాలా స్పష్టంగా అనేక వీడియోల్లో చెప్పడం జరిగిందన్నమాట. మరి అలాంటప్పుడు కేవలం వర్మ గారు ఒక్కడి వల్లని మనం చెప్పలేమన్నమాట.
అంటే ఎవరైతే ఇలా అనుకుంటే వాళ్ళ కర్మ అన్నారు, ఎవరిని ఉద్దేశించినట్టు?
అంటే జనరల్గా ఏంటంటే అంటే
అంటే బయట సమాజంలో టాక్ ఏంటంటే వర్మని ఇండైరెక్ట్గా అన్నారనేది ఒక ప్రచారం నడుస్తుంది.
కొంతమంది ఏంటంటే లేనిది కూడా క్రియేట్ చేసుకుంటారు. అట్లా క్రియేట్ చేసుకుంటే దానివల్ల ఏం ఉపయోగం ఉండదు. ఇప్పుడు అది ఎవరు చెప్పాలి? యువతలు ఉన్న వ్యక్తులే చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి, పవన్ కళ్యాణ్ గారు చెప్పి వీళ్ళిద్దరు ఫలానా వ్యక్తి వల్లే ఇక్కడ మేము గెలిచామని చెప్పాలి. కానీ అక్కడ ఒక వ్యక్తి వల్ల గెలవటం అనేది జరిగే పని కాదు, అందరూ చేయాల్సిందే. ఏ నాయకుడైనా కూడా లిమిటెడ్ ఓటింగ్ ఉండిద్ది, 10 మంది నాయకులు కలిస్తేనే ఏ నాయకుడైనా కూడా గెలుస్తాడు. అది చంద్రబాబు నాయుడు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, లేదా పవన్ కళ్యాణ్ కావచ్చు, ఎవరైనా కావచ్చు అనమాట. అది కేవలం ఒక వ్యక్తే గెలిపించేటువంటి స్థాయి అయితే ఉండదు. అది నేను
అంటే వర్మ గారికి వెన్నుపోటు పొడిచారు పవన్ కళ్యాణ్ గారు అని కొంత ప్రచారం జరుగుతుంది. సొంత అన్నయ్యకి ఎమ్మెల్సీ ఇచ్చారు, కనీసం నిన్ను గెలుపు కారణమైన వర్మను పట్టించుకోలేదు, వెన్నుపోటు అని చెప్పి అంటారు.
అంటే సొంత అంటే ఇక్కడ విషయం ఏంటంటే
ఇదే విషయంలో చూస్తే గతంలో ఎన్నికల ముందు పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యాఖ్యలు చేశారు, ప్రచారంలో చెప్పారు, పదే పదే చెప్పారు, కుటుంబ రాజకీయాలకి జనసేన వ్యతిరేకం, మేము అలాంటివి ప్రోత్సహించాం, సామాన్యమైన వ్యక్తులను అసెంబ్లీకి తీసుకెళ్తామన్నారు.
అయితే
సరే, కుటుంబ రాజకీయాలు వ్యతిరేకం ఉన్న పవన్ కళ్యాణ్ గారు తన అన్న నాగబాబు గారికి ఎలా ఎమ్మెల్సీ ఇచ్చారు? దాని గురించి ఎలా స్పందిస్తారు?
అంటే అవును, అదే నేనేమంటున్నా అంటే నాగబాబు గారు జనరల్ సెక్రటరీ ఉన్నారు, నాకు రాజకీయ గురువు నాగబాబు అని చెప్పి కూడా చెప్పటం, పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పటం జరిగింది.
అది
మరి నాకు రాజకీయ గురువు జనరల్ సెక్రటరీ, నేను ఆయన సలహాలు తీసుకున్నా నేను ముందుకెళ్తున్నాను అన్నప్పుడు ఎమ్మెల్సీ అనేది ఒక దేశ స్థాయిలో పెద్ద పదవి ఏం కాదు, అది రాష్ట్ర స్థాయిలో పదవి.
రాష్ట్ర స్థాయిలో
అయితే మరి ఇదంతా కూడా కీలకమైనటువంటి రోల్ ప్లే చేసినప్పుడు మరి ఇక్కడ నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు.
కుటుంబ రాజకీయాలకి జనసేన దూరం అన్న పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్య ఎలా స్పందిస్తారు?
అదేవిధంగా అంటే ఇక్కడ
కుటుంబ రాజకీయాలకి మేము దూరం, సామాన్యులు అసెంబ్లీకి తీసుకెళ్లే బాధ్యత మా పార్టీ ఇది, పవన్ కళ్యాణ్ది అని చెప్పి పదే పదే చెప్పారు పవన్ కళ్యాణ్ గారు.
అవును ఎస్
ఎమ్మెల్సీ ఎన్నికలు తన అన్నయ్యకి ఎమ్మెల్సీ సీట్ ఇచ్చారు.
అంటే ఇక్కడ నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు ఒక జర్నలిస్ట్గా, ఒక సామాన్య జర్నలిస్ట్ అయినటువంటి హరిప్రసాద్ గారికి ఎమ్మెల్సీ ఇచ్చారు. మరి అనేక మంది చైర్మన్స్, మరి అజయ్ కుమార్ గారు కానీ కొంతమంది మీరు చూశారు, వాళ్ళని ఎవరో కూడా యాక్చువల్గా గుర్తుపట్టరు అనమాట. ఈ వీళ్ళకే చైర్మన్లు ఇచ్చారని మనం చాలా ఆశ్చర్యపోతూ ఉంటాం అనమాట. మరి అనేక మందికి ఇచ్చారు. మరి దాంట్లో భాగంగానే నాగబాబు గారు కూడా మరి మొదటి నుంచి ఆయన పార్టీలో ఉండి జనరల్ సెక్రటరీగా ఉండి పవన్ కళ్యాణ్కే రాజకీయ గురువుగా ఉన్నారు కాబట్టి ఎమ్మెల్సీ ఇచ్చారు. దాన్ని మనం పెద్ద ఎత్తున చూడాల్సిన పని లేదు.
అంటే గురుదక్షిణ ఇచ్చారంటారా నాగబాబు గారు?
అంటే నేనేమంటున్నాను, దాన్ని మనం పెద్దగా చూడాల్సిందిగా పని లేదు.
సార్, గతంలో ప్రతిపక్షం ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు పదే పదే చెప్పారు, ఆంధ్రప్రదేశ్లో 35,000 మంది మహిళలు అమ్మాయిలు మిస్ అయ్యారని చెప్పారు, మిస్సింగ్ అన్నారు.
అవును
ఇవాళ అధికారంకి వచ్చారు, దాదాపు 9 నెలల కాలం అవుతుంది.
అవును అవును
ఈ మిస్సింగ్ అనే ప్రస్తావన ఎక్కడ కూడా రావట్లేదు. ఇదే విషయాన్ని చూస్తే పార్లమెంట్లో ఒక సభలో కూడా వచ్చింది, 35,000 మంది మహిళలు మిస్సింగ్ అనేది అవాస్తవం, అది కాదు అని చెప్పి అన్నారు.
అవును. అయితే దాని మీద
కనీసం మరి 35,000 మిస్సింగ్ అయినప్పుడు అధికారంకి వచ్చింది నువ్వు, మీరు డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఏంటి వాళ్ళ పరిస్థితి?
అంటే డెఫినెట్గా మీరు చెప్పినటువంటి ఈ 35,000 మంది ఎవరైతే ఉన్నారో వీళ్ళ మీద డెఫినెట్గా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా కాకినాడలో కూడా ఆ పోర్ట్లో ఆయన షిప్పుని ఎప్పుడైతే ఆ రోజు వెళ్ళి పట్టుకోవడం జరిగిందో, అంటే ఎలాంటి షిప్పుల ద్వారా కూడా ఇతర దేశాలకి అమ్మాయిల్ని ఇది చేయటం కానీ, మరి అదేవిధంగా మాదక ద్రవ్యాలు కానీ, గంజాయి కానీ ఇవన్నీ కూడా స్మగ్లింగ్ చేస్తున్నారు అన్నారు. అంటే ఇదంతా కూడా ఒక ఇంటర్నేషనల్ మాఫియా ఆంధ్రప్రదేశ్లో ఉన్నది అనేది చాలా స్పష్టం. దాని గురించి అసలు వేరే ఇది లేదు. ఎందుకంటే ఒక పోర్టునే కబ్జా చేశారంటే ఎక్కడ దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా పోర్టుని కబ్జా చేసిన పరిస్థితి లేదు. ఏదో ఒక చిన్న స్థలము లేదో ఒక బిల్డింగ్గా కబ్జా చేసి మనం చూసాం సహజంగా. కానీ పోర్టుని కబ్జా చేయటం అంటే దాని వెనకాల చాలా పెద్ద ఎత్తున ఇతర దేశాలతో మాఫియాతో, ఇంటర్నేషనల్ మాఫియా అంటే అనేక దేశాలతో కనెక్టివిటీ ఉంది.
కాబట్టికే కాకినాడలో ఇవాళ అక్కడ జరుగుతున్నటువంటి అక్రమమైనటువంటి బిజినెస్ ఏదైతే ఉందో, మరి మాఫియా గ్యాంగ్ ఏదైతే ఉందో, ఇవన్నీ జరగటంలో మేజర్ పార్ట్ ఉంది. దాంట్లోనే అమ్మాయిలను కూడా ఇతర దేశాలకి మరి అక్కడికి పంపించవచ్చు అనేది చాలా స్పష్టంగా దాని ద్వారా తెలుస్తుంది అన్నమాట.
మరి కూటమి ప్రభుత్వం వచ్చి అధికారం వచ్చి 9 నెలలు అవుతుంది. ఈ 9 నెలల కాలంలో కనీసం 35,000 మందిలో 30 మంది అని తీసుకురావాలి కదా.
అంటే డెఫినెట్గా చేయాలి. ఎందుకంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద దగ్గర దగ్గరగా 9 లక్షలు కంప్లైంట్లు వచ్చింది. 9 లక్షల కంప్లైంట్లు వెంటనే చేయలేం. ఇవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదిక మీద ప్రతి జిల్లాకి నన్ను అడిగితే
9 లక్షల కంప్లైంట్ అనేది ఒక ఎత్తు. గతంలో మీరు మీకే ఆరోపించినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ ఈ రోజున డిప్యూటీ సీఎంలో ఉన్నారు, పార్టీలో ప్రభుత్వంలో కీరోల్లో ఉన్నారు, కూటమిలో గేమ్ చేంజర్గా ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఆ 35,000 మహిళల పరిస్థితి ఏంటి, ఆడపిల్లల పరిస్థితి ఏంటి?
అవును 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 35,000 మంది కాదు, 35,000 మందే కాదు, ఈ 9 లక్షలు ఎస్, అది 35,000 మంది మీద డెఫినెట్గా దాని మీద విచారణ చేయాలి.
ఆ 35,000 మందిలో కనీసం ఆచూకీ ఎక్కడ?
అంతేకాకుండా ఈ 9 లక్షల్లో కూడా 5 లక్షలు కేవలం ల్యాండ్కి సంబంధించింది, కబ్జాలు చేయటము లేదా వాళ్ళని బెదిరించడం, వైట్ పేపర్ మీద రాంచుకోవటం. మన కాకినాడ కూడా కేవీ రావు గారు కాంట్రాక్టరు, మరి ఆయన దగ్గర కూడా 4,000 కోట్లు అయితే 2,000 కోట్లు 200 కేవలం 200 కోట్లకి వైట్ పేపర్ మీద సంతకాలు చేసిన 100 రూపీస్ స్టాంప్ పేపర్స్ మీద వాళ్ళకి అనుకూలంగా రాసుకున్నారు. మళ్ళీ మాకు ఇప్పుడు వద్దు, ప్రభుత్వం మారింది కాబట్టి మళ్ళీ ఇస్తామని ఇవన్నీ కూడా జరుగుతుంది, మనం చూస్తున్నాం అన్నమాట. అంటే ఎలాంటివి ముఖ్యంగా విశాఖపట్నం అనే కాదు, కాకినాడ అనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మరి దగ్గర దగ్గర 9 లక్షలు జరిగినాయి అంటే మరి వ్యవస్థలు మొత్తం కూడా కుప్పకూలిపోయినాయి. చివరికి ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు కూడా బాంచ దొర నీ కాళ్ళు మొక్త అనేటువంటి పరిస్థితికి వెళ్ళారు.
అంటే
ఐఏఎస్ అని నేను ఎందుకంటున్నా అంటే ఒక సామాన్యుడు భయపడవచ్చు.
బాంచందొర అనేది గతంలో తెలంగాణలో లేనివాళ్ళు ఆ ఏరియాలో
ఎస్, అది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రవీణ్ ప్రకాష్ మీరు చూసే ఉంటారు. ఆయన సీట్లో కూర్చుంటే జగన్మోహన్ రెడ్డి ఈయన వచ్చి రెండు కాళ్ళు వేసుకుని కింద కూర్చుని నేను మీ భక్తి, నేను మీ భక్తుని అన్నట్టుగా మనం చూసాం.
ఎడ్యుకేషన్
మనం కాళ్ళ దగ్గర కూర్చోవటం ఇదన్నీ కూడా అంటే ఒక జిల్లా కలెక్టర్ అంటే జిల్లా కలెక్టర్ కన్నా ఆయన ఇప్పుడు ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నాడు.
ఏది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కాళ్ళ దగ్గర కూర్చుంటారా? ప్రవీణ్ ప్రకాష్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ,
అంటే దగ్గర దగ్గరగా 30 సంవత్సరాలు జిల్లా కలెక్టర్ చేసిన తర్వాత 30 సంవత్సరాలకు ఆ స్థాయికి వస్తాం.
ప్రిన్సిపల్ సెక్రటరీ.
మరి అలాంటి అధికారి కూడా మరి నేను మీ కాళ్ళ దగ్గర కూర్చుంటాను, నేను మీ భక్తుల్ని, మీ సేవకుణ్ణి, మీకోసం ఏమైనా చేస్తానని చెప్పేసి ఆ స్థాయికి దిగజారటం అంటే అది నిజంగా కూడా ప్రజాస్వామ్యానికే అది ప్రమాదం.
అంటే బ్యూరోక్రాట్ వ్యవస్థలో కూడా అంత స్థాయి దిగజాటు ఉంటుందంటారు?
అది డెఫినెట్గా ఉంది. లేకపోతే మీకు రాజశేఖర రెడ్డి గారి హయాంలో 10 మంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు జైలుకి ఎందుకు వెళ్తారండి? శ్రీలక్ష్మి గారు ఉన్నారు, మరి ఆవిడ ఇండియాలో నంబర్ 1 టాపర్ ఐఏఎస్.
మరి ఈరోజు ఆవిడ చీఫ్ సెక్రటరీ ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా క్యాబినెట్ సెక్రటరీగా ఢిల్లీలో కూడా ఆవిడ రిటైర్ అయ్యేవాళ్ళు. అంటే దేశంలో నంబర్ 1 స్థానంలో ఆవిడ రిటైర్ అయ్యేవాళ్ళు. ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ అంటే ఐఏఎస్లు కోరుకునేది వాళ్ళ యొక్క కల అనమాట. నేను చీఫ్ సెక్రటరీ అవ్వాలి, డీజీపీ, ఐపీఎస్ డీజీపీ అవ్వాలి అనుకుంటారు.
డీజీపీ
మరి అలాంటి నుంచి ఆవిడ జైలుకి వెళ్ళటం వల్ల ఆవిడ యొక్క కెరీర్ మొత్తం ఏమైందో మనం చూసాం. వల్ల ఈరోజు పోస్టింగ్ కూడా లేదు. అంటే ఆవిడని ఎవరూ కూడా సపోర్ట్ చేసే పరిస్థితి కూడా లేదు. ఆవిడ నాకు బాగా క్లోజ్ తెలుసు. అయితే నేను ఆవిడకి అన్యాయం జరిగింది అని చెప్పే పరిస్థితి లేదు. ఎందుకు? జరిగిన తప్పులో ఆవిడ పాత్ర ఉంది డెఫినెట్గా. ఆవిడ సైన్ చేయాలి. ఆవిడ ఎందుకు సైన్ చేసింది అనేది ఇక్కడ పాయింట్. ఆవిడే వాళ్ళేమన్నారు జనరల్గా, నేను ఐఏఎస్ ఐపీఎస్ అధికారులతో మాట్లాడితే అది రాజశేఖర రెడ్డి గారు ఆయన ఏమి స్వాతంత్ర సమరయోధుడు అండి, మేము కానీ సంతకాలు చేయకపోతే మేము రేపు ఉంటామో లేదో తెలియదు మేము, అందువల్ల మా ప్రాణాలు మేము కాపాడుకోవాలి, మేము సంతకం చేస్తాం, ఏదన్నా అయిపోయింది, మేమైతే ముందు మేము సేఫ్ జోన్లో మేము ఉండాలి అనే పరిస్థితులు అన్నారు. అట్లాగే జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా అధికారులు అంతకన్నా ఘోరంగా తయారయ్యి డీజీపీ అని చెప్పండి, చీఫ్ సెక్రటరీ అని చెప్పండి, అక్కడ టీటీడీ బోర్డులో ఈఓ అని చెప్పండి, ఇవాళ ఇలాంటి కీలకమైన పోస్టులు ఏవైతే ఉన్నాయో మరి ఎస్పీలు అని చెప్పండి, కమిషనర్స్ అని చెప్పండి, ఇవన్నీ చేశారు. మీరు ఎక్కడ దాకా పోతారు? విజయవాడలో కాదంబరిని సినిమా నటి డాక్టరు ఆవిడ్ని కిడ్నాప్ చేసి 2 నెలలు ప్రైవేట్ గెస్ట్ హౌస్లో పెట్టిన వ్యక్తులు ఎవరు?
సినిమా నటి
ఐపీఎస్ అధికారులు. పిఎస్ఆర్ ఆంజనేయులు కానివ్వండి, విశాఖపట్నం విజయవాడ సిటీ పోలీస్ కమిషనర్గా ఉన్నటువంటి
కమిషనర్ విశాల్ గున్ని కాంతిరాణా
ఈయన కాంతిరాణా తాత, అదేవిధంగా విశాల్ గున్ని డీసీపీ. అంటే ముగ్గురు సీనియర్ ఐపీఎస్ అధికారులు ఒక మహిళని కిడ్నాప్ చేయటంలో ముఖ్యమంత్రి నివాసంలో కూర్చుని ప్లాన్ చేసి ఆవిడ్ని సజ్జల డైరెక్షన్లో చేశారంటే అసలు మీరు ఐపీఎస్ అధికారుల అటెండర్లు అనేది ఒక పాయింట్. చివరికి అటెండర్లు కూడా ఆ పని చేయరు, ఎందుకంటే ఇది కరెక్ట్ కాదు, మహిళల్ని కిడ్నాప్ చేయకూడదు అనేటువంటి దీంతో ఉంటారన్నమాట. మరి అలాంటి మీరు రక్షకులుగా ఉండాల్సినటువంటి వ్యక్తులు మీరు భక్షకులుగా తయారు చేసి మరి మహిళ బాంబే నుంచి ఇక్కడి నుంచి ఒక ఎస్ఐ ఏఎస్ఐ వెళ్ళాల్సిన కేసుకి ఐపీఎస్ అధికారులు వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ నా రకంగా చిత్రహింసలు పెట్టి మరి శారీరకంగా వాళ్ళని హింసించి వాళ్ళ ఫ్యామిలీని కూడా మదర్ని ఫ్యామిలీ ఫాదర్ని తీసుకొచ్చి వాళ్ళని నానా చిత్రహింసలో తప్పుడు కేసులు పెట్టారు. మరి ఇది నిజంగా కూడా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఇది ఒక చీకటి అధ్యాయం అని చెప్పాలి మనం. ఎక్కడైనా కూడా సంఘ విప్లవ శక్తులు మహిళల్ని కిడ్నాపులు చేస్తూ ఉంటారు. ఇక్కడ స్వయంగా గవర్నమెంట్ డైరెక్షన్లో ముగ్గురు ఐపీఎస్ అధికారులే చేశారు. ఇలాంటిది ఆంధ్రప్రదేశ్లో కదా, భారతదేశంలో ఎక్కడ జరగకూడదు. జరగకూడదంటే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఐపీఎస్ని ఒక కానిస్టేబుల్గా రివర్షన్ ఇవ్వాలి. ఇచ్చినప్పుడు ఇంకా మళ్ళీ వాళ్ళు తప్పు చేయడానికి అవకాశం లేదు. డెఫినెట్గా వాళ్ళ మీద కేసులు పెట్టాలి. అన్ని రకాలుగా చేసినప్పుడు ఏ అధికారి కూడా తప్పు చేయడానికి సాహసించడు.